Very important one in organic farming. Here, so many plants are go- grown there. So many vegetables are cultivated here. For those uh, uh, vegetables, uh, the pl- plants and crops, they supply manure from this pit. Actually, this is very, very important part. As I told, this is very, very important part of organic farming.
Don't talk.
Organic farming అంటే ఏంటి? Without using any chemical fertilizers, chemical manure, we are using natural manure. This is what organic pit. How it is prepared? See, they made a pit like this. In this, so many cows and bulls are there. They are working there. Uh, they all they uh, give the dung. Dung come from come, which is coming from those uh, cows and bulls. It is deposited here. అక్కడి నుంచి వచ్చిన ఆ డంగ్ అంతా తీసుకొచ్చి every day they deposit it here. వీటితో పాటుగా ఆ వా- కూరగాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు, పీకేసిన మొక్కలు, వేస్ట్ పీల్, వెజిటబుల్ పీల్స్, ఏదైనా ఆర్గానిక్ వేస్ట్, ఇదంతా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తూ ఉంటారు. After some, it is kept like this for a period of six to seven months. Six to seven months this is this is kept like this. So this uh, in that process, after that six months, after six months, see there we have uh, that deposit there, which is taken from here. After six months, they take it from here and they expose it to the sun. ఆ రకంగా అక్కడ దాన్ని ఆ మట్టిలాగా పోసారు చూడండి. This is what actually came from here. దాంట్లో తర్వాత జీవామృతంని యాడ్ చేస్తారు. జీవామృతము అంటే ఏంటంటే కౌ యూరిన్. కౌ యూరిన్ని దాంట్లో ఈ జీవామృతంని కూడా మీకు తర్వాత చూద్దాం జీవామృతం ఎలా తయారు చేస్తారు. జీవామృతాన్ని మిక్స్ చేసి అట్లా కొన్నాళ్ళు సన్కి ఎక్స్పోజ్ అయ్యాక అది చాలా ఫర్టైల్గా తయారవుతుంది, మంచి కంపోస్ట్ అవుతుంది, అది మంచి ఆర్గానిక్ కంపోస్ట్ మెన్యూర్. దీన్ని తీసుకెళ్ళి మొక్కలకే వేస్తారనమాట. Instead of using chemical manures, chemical fertilizers, ఇవి తినడం వల్ల ఏమవుతుంది మనకి?
ఇలా ఫామ్ చేసిన, ఇలా కల్టివేట్ చేసిన క్రాప్స్ని మనం తినడం వల్ల మనకి కెమికల్స్ ప్రాబ్లం ఉండదు. అంటే డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీగా ఉంటుంది, మన మెటబాలిజం హెల్దీగా ఉంటుంది, మన గ్రోత్ హెల్దీగా ఉంటుంది. That that is the very very important thing. ఇప్పుడు మనం అన్నీ ఆర్టిఫిషియల్ అయిపోతున్నాయి. We are using artificial manure, chemical manure, fertilizers ఇది వాడుతున్నాం. ఇక్కడ అట్లాంటిది ఏమీ ఉండదు. ప్యూర్ ప్యూర్లీ ఆర్గానిక్ మెటీరియల్తో ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ తర్వాత ఇక్కడ లోపల ఉన్న ఆ వెజిటబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా ఈ ఆర్గానిక్ మెన్యూర్ని యూజ్ చేసి వాళ్ళు కల్టివేట్ చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా హెల్దీ ఫుడ్ మనకి ఇక్కడ తయారవుతుంది. మనకి చాలా దగ్గరలో, చాలా మన నర్సరావుపేట నుంచి maximum fifteen to sixteen kilometers దూరంలో ఉంది ఇది. మీరు పేరెంట్స్తో విజిట్ చేయొచ్చు ఎప్పుడన్నా, దీన్ని చూడొచ్చు. ఇక్కడ నుంచి మనకి ఆర్గానిక్ ఫార్మింగ్లో వచ్చిన వెజిటబుల్స్ దొరుకుతూ ఉంటాయి. అలాగే ఆ న్యాచురల్ ప్రాసెస్లో తీసిన ఆయిల్ తర్వాత చూద్దాం మనం. ఎద్దు గానుగులో వచ్చిన oil, that is also very very healthy for us, is not wasted. ఈ డ్రిప్ ఇరిగేషన్లో వెళ్ళడం వల్ల ఏమవుతుంది, మామూలుగా నీళ్లు పారించామనుకోండి కొంత భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, కొంత ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అదే డ్రిప్ ఇరిగేషన్లో వస్తే ఎవాపరేషన్ ఉండదు, కరెక్ట్గా పాయింట్స్ దగ్గర ఎంత వాటర్ కావాలో అంత ప్లాంట్కి పడుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే తక్కువ వాటర్తో మనం ఎక్కువ ఏరియాని ఎక్స్ కల్టివేట్ చేసుకోవచ్చు. That is the main importance, main usage of advantage of drip irrigation. Okay, see these are the drip irrigation pipes. జాగ్రత్తగా దీంట్లో నుంచి వాటర్ సప్లై ఎక్కడి నుంచి వస్తుందో. అదే మనం కెనాల్స్ ఉన్నాయనుకోండి, ఛానల్స్ తీసామనుకోండి, ఏమవుతుంది, ఎండకి ఎవాపరేట్ అయిపోతుంది వాటర్. కొంత ఎవాపరేట్ అయిపోతుంది, కొంతేమో లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, వాటర్ లోపలికి అబ్జార్బ్ అయిపోతుంది ఎర్త్లో. ఈ ఈ సిస్టంలో ఏమవుతుందంటే మనకి వాటర్ వేస్ట్ అవ్వకుండా చక్కగా ఎంత వాటర్, తక్కువ వాటర్తో ఎక్కువ ప్లాంట్స్కి మనం వాటర్ సప్లై ఇవ్వచ్చు. This is all ఈ ఫామ్లో మొత్తం డ్రిప్ ఇరిగేషన్లోనే కల్టివేషన్ జరుగుతుంది. చూసారు కదా, ఎక్కడ మన కెనాల్స్ లేవు, ట్యాప్స్ కానీ కెనాల్స్ పైప్స్ లేవు, ఓన్లీ డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో మనకి జరుగుతుంది. కాబట్టి తక్కువ వాటర్తో ఎక్కువ ప్లాంట్స్కి మనం కల్టివేట్ చేసుకోవచ్చు. ఓకే, సర్క్యులేట్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ జీవామృతం డైరెక్ట్గా డ్రిప్ ఇరిగేషన్ అంటేనే దాని అడ్వాంటేజ్ ఏంటంటే కరెక్ట్గా ప్లాంట్ రూట్స్ దగ్గర వాటర్ సప్లై అవుతూ ఉంటుంది. అంటే ఆ జీవామృతం ఫర్టిలైజర్, ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా, ఆ మెన్యూర్ కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా వేళ్ళ దగ్గర కరెక్ట్గా పడుతుంది. దానివల్ల వేస్టేజ్ ఉండదు. ఓకే, చాలా మొక్క గ్రోత్ హెల్దీగా గ్రోత్ గ్రో అవుతుంది మొక్క, మంచి మనకి దాన్ని ఏమంటాం, కల్టివేషన్ బాగుంటుంది. ఓకే, గుడ్.
స్టిల్ ఆన్లో ఉందా?
మాన్యువల్గా చేసే బదులు ఆ tilling process how they are doing without damaging the plants, అంటే మొక్కలకి ఏమీ డ్యామేజ్ కాకుండా చక్కగా ప్రిసైజ్గా they are doing with the help of that small machine, small farm equipment. దీని ఏమంటాం మనం, ఫామ్ ఎక్విప్మెంట్. ఈ చిన్న చిన్న ఫామ్ ఎక్విప్మెంట్ యూజ్ చేసుకుని అది చూడండి ఎట్లాగే మనం మామూలుగా పొలాల్లో ట్రాక్టర్లు చేస్తుంటాయి ఆ పనిని, పెద్ద పెద్ద ట్రాక్టర్స్ చేస్తుంటాయి కదా, అదే పనిని చూడండి ఎట్లా చిన్న ఆ టిల్లింగ్ మిషన్తో they are operating with hand. So many flowers are there here. What flowers they are all?
Marigold flowers. Why are they growing them here? Just for decoration purpose? No, no, that is a, a lot of significance is there for growing these, uh, uh, those crops. I mean, ma- marigold flowers here. Actually, how flower this flowering happens in the uh, um, uh, plants through pollination. That pollination process with the help of interaction of these bees and other insects కదా, అవి వచ్చి వీటి మీద వాలి ఆ పాలినేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇది అలాంటి ఇన్సెక్ట్స్ ఈ ఎల్లో ఫ్లవర్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయట. సో ఆ ఫ్లవర్స్కి అట్రాక్ట్ అయ్యి వచ్చి ఇక్కడ ఈ crop, which crop is grown here, cultivated here, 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 tomato. See how natural they are, tomatoes, natural tomatoes. So for this process they help, the flowers help to attract more insects, and by that ఈ పాలినేషన్ ఎక్కువగా జరుగుతుంది. పాలినేషన్ ఎక్కువగా జరిగితే వీటిల్లో కూడా పూత ఎక్కువగా వస్తుంది. దానివల్ల more crop we can ఈ get get more yield we can get. Okay, good. So that is the purpose of cultivating flowers here, not for decoration purpose. Okay, what is this crop? This runs with the help of solar power. See, this is solar panel, small solar panel. Here there is a small bulb. Okay, during the daytime it, it gets charged. పొద్దునంతా ఇది చార్జ్ అవుతుంది సోలార్ ఛార్జింగ్ అయినాక. Night time this blue bulb glow glow lights here, this it works here night time. దీంట్లో బ్లూ కలర్లో ఉండే లైటింగ్ వస్తూ ఉంటుంది. దీని పర్పస్ ఏంటంటే మనకి ఇక్కడ చాలా ఇన్సెక్ట్స్ తిరుగుతూ ఉంటాయి. ఇన్సెక్ట్స్ ఏం చేస్తాయి? ఫ్లవర్ని ఫ్లవర్స్ని పాడు చేస్తాయి. ఫ్లవర్స్ని పాడు చేస్తే ఈల్డింగ్ పోతుంది మనకి. అందుకని నైట్ టైం వచ్చే ఈ బ్లూ లైట్ ఏదైతే ఉంటుందో it attracts those insects. ఆ ఇన్సెక్ట్స్ అన్నీ వచ్చి ఈ లైట్కి అట్రాక్ట్ అయ్యి ఈ వాటర్లో పడిపోతాయి. వాటర్లో పడిపోయి ఇక్కడ చచ్చిపోతాయి. Okay, so like that, without any much without much expenditure, using solar power they are operating this insect catcher. We not see this working. Night time this blue bulb glows and uh, insects are attracted. ఆ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అన్ని, ఈ ఇన్సెక్ట్స్ వచ్చి ఆ, ఆ, పంట ఉన్న రోజులు డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి అవి they get feed from that. అందుకని చెప్పి మనం ఇందాక ఇది ఒకటి చూసాం, సోలార్ ప్యానల్. అలాగే న్యాచురల్గా ఇది ఆర్గానిక్ ఫార్మింగ్లో జరుగుతుంది కాబట్టి న్యాచురల్గా కూడా కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి. See that that plant, that tree, and here you have one more tree. What is this? These are castor castor seeds. ఆముదం చెట్టు అంటాం కదా, ఆముదం చెట్టు, ఆముదం బేబీస్కి క్యాస్టర్ ఆయిల్ వాటిలో నుంచి వస్తుంది, ఆ సీడ్స్లో నుంచి.
Yes, sir, they'll give for babies.
ఈ చెట్లు ఎందుకు పెట్టారంటే ఇక్కడంతా కూడా ఈ క్యాస్టర్ ట్రీస్ ఇవే, వీటి పూలు ఎక్కువగా ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేస్తాయి. Insects are attracted towards those flowers. ఆ ఫ్లవర్స్ చాలా తొందరగా ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయి. అంటే ఈ ఫామ్లోకి ఎంటర్ అయిన ఇన్సెక్ట్స్ ఏవైనా సరే ఫస్ట్ దాని దగ్గరికి వెళ్ళిపోతాయి. అంటే most of the their number goes that side. అప్పుడేమవుతుంది, ఇటు వచ్చే నెంబర్ తగ్గుతుంది, డ్యామేజ్ తగ్గుతుంది. చూసారా, అంటే ఒక ఫార్మర్ ఎంత ఎన్ని రకాలుగా వాళ్ళ ఫామ్ని కాపాడుకుంటున్నారో. That is what we have to learn. Okay, Have these plantations of carrot, beetroot and cabbage, radish. That side radish is also there. Radish is there, carrot is there, beetroot is here. And another very, uh, very special, signif-, very special crop they are cultivating here. See that side, those cro-, those plants. వాటిని మనం టర్మరిక్, టర్మరిక్ యాక్చువల్ కదా అది. టర్మరిక్ లో కూడా black turmeric, very very peculiar product it is, plant it is. ఇది రేర్ గా మనకి ఇక దొరుకుతుంది. దీని నుంచి వచ్చే టర్మరిక్ పసుపు అంటే జనరల్గా మనకి ఏ కలర్ లో ఉంటుంది? ఎల్లో కలర్, దాని పేరే పసుపు కలర్ అంటాం కదా. బట్ ఈ పసుపు బ్లాక్ కలర్ లో ఉంటుంది. దీన్ని ఎందుకు వీళ్ళు కల్టివేట్ చేస్తున్నారంటే క్యాన్సర్ పేషెంట్స్ కి చాలా మంచి మందుట అది. క్యాన్సర్ ట్రీట్మెంట్ లో ఈ బ్లాక్ టర్మరిక్ చాలా బాగా వర్క్ చేస్తుందని చెప్పి ఈ ఏరియాలో దొరకట్లేదని ఇక్కడ ఎవరికన్నా కావాలి అంటే ఈ వీలైనంత వరకు వాళ్ళు ఇక్కడ కల్టివేట్ చేస్తున్నారు. That is very very important thing it is. Okay, so ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇంకా what what are these trees? Drumsticks, drumsticks, మునగ. ఓకే, సో ఎన్ని ప్లాంట్స్ మీరు నాకు ఇంటికి నా క్లాస్కి వెళ్ళాక చెప్పాలి, ఎన్ని ప్లాంట్స్ మీరు ఇక్కడ ఐడెంటిఫై చేశారో చెప్పగలగాలి. రాసుకోండి ఎన్ని చూసారు మీరు. Papaya, very good. This weeding process. Okay, దీన్నే మనం తెలుగులో ఏమంటాం? కలుపు మొక్కలు తీయటం అంటాం, కలుపు తీయడం అంటారు. English we call it as weeding, weeding process. Okay, come అబక్మండ్ girls, don't step on the fla plants అమ్మ, ప్లాంట్స్ మీద స్టెప్ చేయకుండా వెళ్ళండి. చూడండి అన్న, ప్లాంట్స్ మీద స్టెప్, don't step on. మీకు ప్రాసెస్ ఒక రైతు ఎంత కష్టపడతారో ఫార్మర్స్ చూసారా. ఇంత మంచి మొక్కలు పెంచాలి అంటే వీడ్స్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. నేచర్లో వీడ్స్ కూడా ఒక పార్ట్, అవి కూడా నేచర్ పార్ట్ ఆఫ్ నేచర్. కానీ దానివల్ల ఏంటంటే మనకి నష్టం కదా, అందుకని they they remove them. Very good, that is what called weeding. Good.
In America, I use.
దీంట్లో ఇంకోటి ఏంటంటే వీటికి రైతు ఫార్మర్ ఫేస్ చేసే ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇన్సెక్ట్స్. ఇన్సెక్ట్స్ వచ్చి ఏం చేస్తాయంటే ఈ ఫ్లవర్స్ అన్నింటినీ తినేస్తూ ఉంటాయి. దానికోసం అక్కడ చూసారా ఎల్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయా? అవి యాక్చువల్గా టూ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ మనకి. అవి mustard seeds, actually mustard plants. దాంట్లో నుంచి మనకి మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలు వస్తాయి. ఆవాల్ని మనం కర్రీస్లో వాడుకుంటాం. రెండో బెనిఫిట్ ఏంటంటే ఈ ఇన్సెక్ట్స్లో రెండు రకాల ఇన్సెక్ట్స్ ఉంటాయి. కొన్నేమో క్రాప్ డ్యామేజ్ చేస్తాయి, ఎనిమీస్ అవి. కొన్నేమో క్రాప్స్ని పాలినేషన్ ప్రాసెస్కి ఎక్కువ హెల్ప్ చేస్తాయి అవి. వాటిని మిత్ర కీటకాలు అంటారు, ఫ్రెండ్స్ అవి, they are friends of farmers. అలాంటి మిత్ర కీటకాలని ఈ ఎల్లో ఫ్లవర్స్ అట్రాక్ట్ చేస్తాయి.
చూసారా? అవి వచ్చి రావటం వల్ల ఏమవుతుంది, అవి ఇక్కడ క్రాస్ పాలినేషన్ పాలినేషన్ జరగడానికి అవి చాలా హెల్ప్ చేస్తాయి. చూసారా? అట్లా అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ ఎంత ఎంత ఎఫెక్టివ్గా ఉందో చూడండి. అదే మనం కెమికల్స్ వాడామనుకోండి, తొందరగా వచ్చేస్తాయి, పురుగులు చచ్చిపోతాయి, ప్లాంట్స్ బాగా వస్తాయి ఫర్టిలైజర్స్, కెమికల్ ఫర్టిలైజర్స్ వాడితే. కానీ లాంగ్ రన్లో ఏమవుతుంది, మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇక రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, ఆర్థరైటిస్ అంటాం. ఇలా ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం మీరందరూ కూడా పెద్దయినాక అందరూ కూడా కనీసం ఒక చిన్న ఫామ్ని మెయింటైన్ చేసేటట్టుగా ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేసుకోవాలి. ఓకే, గుడ్. అర్థమైందా ఇది?
తయారు చేసుకుంటాం అంటే ఆవు పేడ పది కిలోలు, మీరు బయట కౌస్ చూసారుగా, ఆవు పేడ పది కిలోలు, ఆవు యూరిన్ ఓ పది లీటర్లు, అట్టనే బెల్లం బెల్లం ఓ రెండు కిలోలు, పిండి రెండు కిలోలు పిండి, మన చేలో ఉన్న పుట్టమట్టి రెండు దోశలు వేసి ఇలా మూడు రోజుల పాటు పర్మినేషన్ చేస్తాం. ఈ రంబులు వేసేసి ఈ టబ్బుల్లో వేసేసి ఇలా తిప్పుతూ ఉంటే బాగా డీకంపోస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ ప్లాంట్స్కి ఇస్తాం. ఇవి వేయటం వల్ల ఏంటంటే మంచి న్యూట్రియన్స్ వస్తాయి మొక్కకి, మొక్క కాయలు బాగా వస్తాయి, ఎక్కువ ఫ్రాంచెస్ వస్తాయి, బాగా వేపుగా పెరిగి కాయలు పళ్ళు మంచి రుచిగా ఉంటాయి ఆరోగ్యంగా. మనం పురుగు మందులు వాడకుండా ఈ జీవామృతం ద్వారా స్ప్రేయింగ్ చేస్తాం మొత్తం. బాగున్నాయా? అట్లానే ఇక్కడ మనం ఏంటంటే ఆయిల్ తీస్తాం ఎద్దుతో, ఇలా గానుగ తిప్పి ఆయిల్ తీస్తాం. దీంట్లో ఏమేమి వేస్తాం అంటే పల్లీలు, కొబ్బరి, నువ్వులు, ఇవన్నీ ఆయిల్ తీస్తాం. మన ఫుడ్ ఆయిల్, కుకింగ్ వాడుకునే ఆయిల్. మీ ఇంట్లో ఆయిల్ వాడతారు అందరూ? ఆయిల్ ఇక్కడ నుంచి తయారైద్ది ఇలానే. మీరు సైలెంట్గా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎలా చేస్తాం ఏందనేది.
ఇది మనకి చిలకలూరు, మన నర్సరావుపేట చిలకలూరుపేట మధ్యలో ఉన్న ఈ ఒక యూనిట్ ఇది. ఇది ఆయిల్ ఎక్స్ట్రాక్టింగ్ యూనిట్. ఇక్కడ చూసారు కదా, ఇది దీన్ని దీని పేరు ఆరోగ్య ప్రదాయిని ఎద్దుగానుగ, ఎద్దుగానుగ నూనె. చూడండి, ఇది ఎద్దు అంటే ఇది మీకు తెలుసు, ఆక్స్ ఆక్స్ ఆక్సిజన్. ఇక్కడ రెండు ఉన్నాయి ఇక్కడ. వీటిని అంటే మనకి మనం రోజు మన కర్రీస్ లో వాడే ఆయిల్ మనం రోజు వాడతాం కదా, కోకోనట్ ఆయిల్ వాడుతున్నాం, గ్రౌండ్ నట్ ఆయిల్ వాడతాం, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం, పామ్ ఆయిల్ వాడతాం, రకరకాల ఆయిల్స్ మనం వాడుతూ ఉంటాం. ఇది ఎలా వస్తుంది? ఎలా వస్తుందంటే మనకి పాత రోజుల్లో మన చిన్నప్పుడు మన గ్రాండ్ పేరెంట్స్ ఎంత ఎందుకు హెల్తీగా ఉన్నారంటే బాగా వాళ్ళు ఇలాంటి ఈ ప్రాసెస్లో వచ్చిన ఆయిల్ వాడారు. దీంట్లో చూడండి, ఇది ఇది యూనిట్. ఇది దీంట్లో ఏదైనా సరే గ్రౌండ్ నట్ కానీ కోకోనట్ కానీ ఏదైనా ట్వెల్వ్ టు థర్టీన్ కేజెస్ దాంట్లో వేస్తారు. దాన్ని వేసినాక ఈ ఆవు ఎద్దు ఉంది కదా, ఇది దీనికి ఆ గంతలు కడతారు కళ్ళకి. కళ్ళకి గంతలు కట్టేస్తే అంటే దాన్ని డిస్టర్బ్ అవ్వకుండా ఇంకా అది దీని చుట్టూతా ఫోకస్డ్గా తిరుగుతూ ఉంటుంది. మనం చెప్తుంటాం కదా ఫోకస్డ్గా ఉండాలి ఇది ఏ పని చేసేటప్పుడైనా అని. ఇది ఇలా దాదాపు ఒక్కొక్క బుల్ని దీనికి కడితే three to four hours కంటిన్యూస్గా అది తిరుగుతూనే ఉంటుంది. తర్వాత ఇంకొక దీంట్లో అనదర్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే మనకి మామూలుగా మనం కొనే నూనె అంతా కూడా మిషనరీ మీద వస్తుంది. మిషన్స్లో తీస్తారు, ఎక్స్ట్రాక్ట్ చేస్తారు ఆయిల్ని. అక్కడ చాలా ఎక్కువ స్పీడ్తో రొటేట్ అవుతూ ఉంటాయి. చాలా ఆర్పిఎం అంటారు కదా, three hundred five hundred R P M per minute అంత స్పీడ్గా తిరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, అంత స్పీడ్గా తిరిగితే ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది. హీట్ జనరేట్ అవుతుంది ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది. హీట్ జనరేట్ అయితే ఏమవుతుంది, ఆయిల్లో ఉండే న్యూట్రిషన్స్ అన్ని కూడా పోతాయి. We lose all the nutrition values. But ఇక్కడ ఈ ప్రాసెస్లో చూడండి, ఇప్పుడు వాళ్ళు తర్వాత చూస్తాం మనం, ఇది తిరుగు తిరుగుతూ వెళ్తూ ఉంటుంది. స్లోగా వెళ్తే ఇదంతా కూడా క్రష్ అవుతూ ఉంటుంది. ఆ లోపల వేసిన స్టఫ్ ఏదైతే ఉందో, either groundnut or coconut whatever it may be, అది క్రష్ అవుతూ ఉంటుంది, చిన్నగా క్రష్ అవుతుంది. Thirty five four to five litres maximum oil దీంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. అందుకని ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంచెం మనకి. మరి బయట అంత తక్కువ కాస్ట్కి ఎలా ఇస్తున్నారు? సపోజ్ గ్రౌండ్ నట్ సీడ్ తీసుకోండి, ఎంత ఉందండి కేజీ ఇప్పుడు? వన్ ఫార్టీ రూపీస్ కేజీ ఉంది. అంటే త్రీ లీటర్స్ త్రీ కేజెస్ వేస్తే ఒక లీటర్ వస్తుంది. అంటే దాదాపుగా four thousand two sorry four twenty rupees seeds సీడ్కే four twenty rupees పడుతుంది. దాంట్లో వేస్తే మనకు ఒక లీటర్ ఆయిల్ రావడానికి ఫోర్ ట్వంటీ రూపీస్ సీడ్ కావాలి. కానీ మనకి groundnut one eighty one ninety అలా దొరుకుతుంది కదా, అంత చీప్గా ఎలా దొరుకుతుంది? ఇదైనా అంతే, సన్ఫ్లవర్ ఆయిల్ కూడా అంతే, మనకు వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది. బట్ దాదాపు four eighty five hundred rupees value సీడే వేస్తారు దానికి. మళ్ళీ దీని కాస్ట్ ఉంటుందా, దానికి మేత పెట్టాలా, ఈ షెడ్ మెయింటైన్ చేయాలా, దీని అంతా కలుపుకుంటే కాస్ట్ దాదాపుగా five fifty six hundred rupees లీటర్ని మనకు వన్ సిక్స్టీ వన్ ఎయిటీకి వస్తుందంటే దాంట్లో చాలా చీప్ మెటీరియల్ కలుపుతున్నారనమాట. మనం తినే సన్ఫ్లవర్ ఆయిల్లో, గ్రౌండ్ నట్ ఆయిల్లో చాలా చీప్ మెటీరియల్ వాళ్ళు మిక్స్ చేస్తేనే అంత తక్కువ రేటుకి ఇవ్వగలుగుతారు. సో ఈ ప్రాసెస్లో తీసింది అయితే ఏంటంటే చాలా న్యాచురల్గా వస్తుంది. ఇలా తీయడం వల్ల ఉపయోగం ఏంటంటే హీట్ జనరేట్ అవ్వదు. ఇప్పుడు ఆ ప్రాసెస్లో అక్కడ దాంట్లో చిన్నగా అందులో తిరిగేది కూడా మధ్యలో ఏంటి చూడండి, చెక్క, అది వుడ్, వుడెన్ పీస్, అది వుడెన్ పీస్ క్రష్ చేస్తూ ఉంటుంది సీడ్స్ని. అలా చాలా సేపు అంటే ఒక ఒకసారి వేస్తే థర్టీన్ కేజీస్ ఎంతసేపు పడుతుందండి? ఎంత టూ అవర్స్ పడుతుంది. టూ అవర్స్ క్రష్ అయినాక మనకి ఇక్కడ నుంచి they extract oil from that. ఆ ఆయిల్ మనకి చాలా ప్యూర్గా ఉంటుంది. దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే న్యూట్రిషన్ అస్సలు లాస్, న్యూట్రిషన్ వాల్యూస్ ఏవి లాస్ లూజ్, మనం we don't lose any nutrition values. Nutrients అన్నీ అలాగే ఉంటాయి. తిన్నా కూడా మనకి ఫ్యాట్, బ్యాడ్ ఫ్యాట్ ఉంటుంది కదా, bad cholesterol, bad cholesterol deposit అవ్వదు ఈ ప్రాసెస్లో తీసిన ఆయిల్ తింటే. అదే మనం ఆర్టిఫిషియల్గా కెమికల్స్ కలిపిన ఆయిల్స్ ఎక్కువగా తింటే ఏమవుతుంది, బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ వస్తే మనకి హార్ట్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. So this is the very very importance, great importance of this unit. Okay, దీన్ని చూడటానికి మనం వచ్చాం ఈ రోజున. మనం అగ్రో స్కూల్ నుంచి ఈ రవి గారు, సార్ మీ పేరు? శ్రీనివాస్ గారు, రవి గారు, వాళ్ళ బ్రదర్ సాయి గారు, వీళ్ళందరూ కూడా మనకి పర్మిషన్ ఇచ్చి మనం నాగభూషణం గారు, ఇది దీనికి ఓనర్ ఇంకొకళ్ళు ఉన్నారు నాగభూషణం గారు, వాళ్ళ పర్మిషన్తో మనం తీసుకుని ఇక్కడికి వచ్చాం. ఏమేమి చూసాం మనం ఈ రోజున అక్కడ? ఆర్గానిక్ ఫార్మింగ్ చూసాం, ఆ కంపోస్ట్ కంపోస్ట్ పిట్ ఎలా మెన్యూర్ చేస్తున్నారో చూసాము, జీవామృతం ఎలా తయారు చేస్తారో చూసాం, డ్రిప్ ఇరిగేషన్ ప్రాసెస్ ఎలా ఉందో చూసాం, వీడింగ్ అంటే ఎలా చేస్తారో చూసాం, బ్లాక్ టర్మరిక్ దాని ఇంపార్టెన్స్ తెలుసుకున్నాం, అలాగే అక్కడ వచ్చిన వెజిటబుల్స్ లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ ఎందుకు బాగుంటాయో మనం తెలుసుకున్నాం. So this is what we learn here. So ఇక్కడతో ఊరికే చూసేస్తాం కదా, మనం ఇంటికి వెళ్ళాక దీని గురించి ఆలోచించాలి, స్ప్రెడ్ చేయాలి. మీకు పేరెంట్స్కి చెప్పి, ఎప్పుడన్నా మీ పేరెంట్స్ ఖాళీగా ఉన్నప్పుడు సరదాగా వచ్చారనుకోండి, వస్తే ఇక్కడ న్యాచురల్గా తీసిన ఆయిల్ ఇక్కడ చూడండి, ఇవంతా కూడా ఈ న్యాచురల్ ప్రాసెస్లో తీసిన ఆయిల్, న్యాచురల్గా వచ్చిన వెజిటబుల్స్ చూడండి. ఇక్కడ వెజిటబుల్స్ ఉన్నాయి కదా, ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా మనకి ఈ జీవామృతము ఆ కంపోస్ట్ వాడి కల్టివేట్ చేసిన క్రాప్స్ ఇవి. ఇవి మనకి ఇక్కడ దొరుకుతాయి, మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు అటు వెళ్ళేటప్పుడు.
ఇలా స్లోగా ప్రెస్ చేస్తూ ఉంటది. ఇదిగో ఈ రోకలి, ఈ రో మన ఇంట్లో కనుక మిక్సీలు ఇవి వాడతాం కదా, ఇక్కడ మిక్సీలు ఏం వాడకుండా ఎటువంటి కరెంటు వస్తువు వాడకుండా ఇలా ఎద్దు ద్వారా స్లోగా. ఇది sunflower seed, don't touch. Oil మొత్తం ఇక్కడ ఇక్కడికి వచ్చేసిద్ది, మధ్యలో దీని కిందకు వచ్చేసిద్ది. స్లో మధ్యలో వద్దులే, నువ్వెందుకు కూర్చోమన్నావు అన్నా? అశోక్ అన్నా కూర్చోబెడితే వాళ్ళకి తెలియదు కదా. చేస్తే కానీ వన్ లీటర్ ఆయిల్ వస్తుంది. త్రీ కేజీస్ పప్పు వేస్తే దీంట్లో వన్ లీటర్ ఆయిల్ వస్తుంది. వేస్తే వన్ లీటర్ ఆయిల్ వస్తుంది. ఇంకా దిగండి దిగండి దిగమ్మ పడుతుంది. అమ్మ మీరు కూడా దిగండి, అటు దిగేస్తే అమ్మా.
దానికి బరువుగా ఉంది ధ్యానం.
No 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 no.
ఎంత అండి డబ్బా?
ఇదా టూ ట్వంటీ హాఫ్ కేజీ కూడా ఉంది. One ten.